తక్కువ విత్తనం, నీరు, ఎరువులతో పంట పండించే శ్రీవరి విధానం విజయవంతమైనా రైతుల ఆదరణ పొందలేకపోయింది. ఎకరానికి యాభై నుంచి డెబ్బై క్వింటాళ్ల దిగుబడి సాధించినా విస్తీర్ణం పెరగలేదు. అధికారులు సూచనలిస్తామన్నా రైతులు పెద్దగా ముందుకు రావటం లేదు. అందుకు కారణాలు లేకపోలేదు. సాంకేతిక అవగాహన, సౌకర్యాల లేమి కారణంగానే శ్రీవరి రైతుల మన్ననలు పొందలేకపోయింది. అయితే ప్రభుత్వాలు ప్రోత్సహిస్తే దిగుబడులు రెట్టింపు చేసే ఆ విధానం విస్తరిస్తుందని నిపుణులు తెలిపారు. రైతు నేస్తం ఫౌండేషన్ కేంద్రంలో శ్రీవరి సాగుపై నిర్వహించిన శిక్షణలో నూతన పద్ధతిపై రైతులకు దిశానిర్దేశం చేసి నమ్మకం కలిగించారు.
ఎనభై శాతం విత్తనం, యాభై శాతం నీరు, ఎరువులని ఆదా చేసి అధిక దిగుబడులు సాధించి పెట్టే శ్రీవరి విధానం తెలుగు రాష్ట్రాలకి పరిచయమై రెండు దశాబ్దాలు కావస్తున్నా ఈ పద్ధతిలో సాగు చేసే రైతులని వేళ్లపై లెక్కపెట్టవచ్చు. ఎకరానికి డెబ్బై నుంచి ఎనభై క్వింటాళ్ల పైబడి పండించిన ఉదంతాలు నమోదైనా అన్ని జిల్లాల్లో ఇది సాగు కావడం లేదు. శ్రీవరి విధానం అన్ని విధాలా బాగున్నా పొలం సాంకేతిక విభజన, మార్కింగ్ వంటివి సామాన్య రైతులకి కష్టంగా మారడంతో ఎవరూ ఆసక్తి చూపడం లేదు. ఈ సమస్యని అధిగమించి సాగు ప్రక్రియపై సరైన అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో రైతు నేస్తం ఫౌండేషన్ నిన్న శ్రీవరి సాగుపై ప్రత్యేక శిక్షణ నిర్వహించింది. విశ్రాంత శాస్త్రవేత్త ఆలపాటి సత్యనారాయణ, శ్రీవరి సాగులో ప్రావీణ్యం కలిగిన నాగరత్న నాయుడు హాజరై రైతులకి నైపుణ్య పాఠాలు బోధించారు. సాగు చేసే విధానం, దిగుబడుల సాధన గురించి కూలంకషంగా వివరించి చెప్పారు. సౌకర్యాల లేమితో వెనకబడిన ఈ నూతన వరి విధానానికి ప్రభుత్వాలు వెన్నుదన్నుగా నిలవాలని నాగరత్నం నాయుడు కోరారు.
శ్రీవరి సాగు ద్వారా రైతుకి మంచి ఆదాయాన్ని ఇస్తుంది. గడ్డి ఎక్కువగా వస్తుంది, ధాన్యం ఎక్కువగా వస్తుంది, నీరు నీటిని ఆదా చేసుకోవచ్చు, అనేక రకాలుగా ఆదాయం ఉన్నది. దీన్ని ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేకపోతుంది అనేది ప్రభుత్వాన్ని మేము అడిగాం. ఎందుకంటే ఈరోజు నీటితోటి అనేక సంక్షోభాలు మనం ఉంటున్నాము, విత్తన సమస్య ఉంది. సో రైతుకి కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ ఎక్కువైపోతున్నది, దిగుబడి తక్కువ అవుతుంది. ఈ వరి సాగులో రైతుకు మిగిలేది గడ్డి, రెండు బస్తాలు ఒడ్లు మామూలు సాంప్రదాయ పద్ధతిలో. ఇందులో దాదాపు ఇరవై ఐదు బస్తాలు ఒడ్లు మిగులుతున్నాయి, గడ్డి మిగులుతున్నాయి. కాబట్టి రైతుకు లాభసాటిగా ఉన్న వ్యవసాయాన్ని ప్రోత్సహించమని ప్రభుత్వాన్ని కూడా వేడుకుంటూ ఉండడం జరుగుతుంది. నేను శ్రీవరి సాగు రెండు వేల రెండు నుంచి చేస్తున్నాను. అనేక మంది రావడం కూడా జరిగింది, కొంతమంది ఆగిపోవడం కూడా జరిగింది. దానికి కారణం శ్రీవరి సాగు కాదు, దానికి కావాల్సిన ఇంప్లిమెంట్స్ లేకపోవడం వల్ల, ప్రభుత్వం సప్లై చేయకపోవడం వల్ల, ఆ మెళుకలు తెలిసిన వ్యవసాయాన్ని ప్రభుత్వ అధికారులు రైతులకు శిక్షణ ఇవ్వలేకపోవడం వల్ల అది తెరమరుగునైనది. ఈ రోజు కాకపోయినా పది సంవత్సరాల తర్వాత అయినా, ఇరవై సంవత్సరాల తర్వాత అయినా శ్రీవరి సాగు అనేది సిస్టమ్ ఆఫ్ రైస్ ఇంటెన్సిఫికేషన్ మెథడే ప్రపంచం మొత్తం కూడా నిలబడుతుంది.
ప్రకృతి సేద్య విధానంలో శ్రీవరి సాగు ఎలా చేయాలో నిపుణులు అర్థమయ్యేలా చెప్పారని రైతులు హర్షం వ్యక్తం చేశారు. అధికారుల సహకారం తోడైతే తొలత కొద్ది మొత్తంలో సాగు మొదలు పెడతామని చెప్పారు.
ఈ వ్యవసాయ విధానంలో పాత పద్ధతుల్లో వ్యవసాయ విధానాన్ని తీసుకెళ్లి ఈ ప్రకృతి వ్యవసాయ విధానంలోకి వెళ్ళి సమాజానికి మేలు చేకూర్చే విధంగా ఒక రైతుగా ఏం చేయొచ్చో అది చేయాలన్న ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను. ఇది నాకు అవగాహన వరకు నమ్మకమైన సజీవమైన పద్ధతిలాగా నాకు అనిపించింది. ఎందుకంటే రైతు ఆహార పదార్థాలను పండించి ఇవ్వటమే సమాజాన్ని పోషించడమే కాకుండా ఈ ప్రకృతిపరమైన వ్యవసాయం ద్వారా గనక వీటిని అందిస్తే సమాజానికి చాలా మేలు చేసిన వాళ్ళు అవుతాం. ఈ రోజున ఉన్నటువంటి ఆహార పదార్థాలు అనేకం చూస్తున్నాం మనం, అన్ని కలుషితమే. ఈ కలుషితమైన వ్యవహారం కాకుండా ప్రతి రైతు కూడా సమాజానికి మంచి ఆహారాన్ని అందించాలంటే చాలా పెద్ద సేవ చేసినట్టే, మన భవిష్యత్ తరాలకి పిల్లలకి మంచి ఆరోగ్యాన్ని అందించడానికి చాలా కృషి చేసినట్టు అవుతుంది.
రైతులకి సగానికి సగం ఖర్చులు తగ్గించి అత్యధిక దిగుబడులనిచ్చే శ్రీవరి సాగుపై రైతుకి అవగాహన పెంచడమే లక్ష్యంగా శిక్షణ నిర్వహించామని రైతునేస్తం వెంకటేశ్వరరావు చెప్పారు. ఆహార భద్రతకి భరోసా కల్పించే దీనికి ప్రభుత్వాలు పెద్ద ఎత్తున ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని అభిప్రాయం వ్యక్తం చేశారు.
గత ఆరేడు సంవత్సరాలుగా శ్రీవరి పంటని రైతుల్లో అవగాహన లేకపోవడం వల్ల ఎక్కువ పండించలేకపోతున్నారు. దానికి అనేక కారణాలు ఉన్నాయి. అంటే ఒక పక్కన కలుపు ఉధృతంగా ఉండటం వల్ల, క్రోనోమీటర్ను కూడా సరిగా ఉపయోగించుకోకపోవడం వల్ల, అదే కాక మనుషులు లేకపోవడం వల్ల కూడా ఇది ఒక సమస్య ఉంది. అందువలన రైతులు ఈ శ్రీవరి సాగు మీద ఇంట్రెస్ట్ ఎక్కువ చూపించలేదు. దీని మీద ప్రభుత్వం ఎక్కువ దృష్టి పెట్టి ఈ క్రోనోమీటర్ని ఏదైనా కానీ ఒక పవర్ తోటి క్రోనోమీటర్ నడిపించే దిశగా ఏదైనా చేసినట్టయితే శ్రీవరి సాగు చాలా ఉత్తమమైనది. ఎందుకంటే ఆర్గానిక్లో ఈ శ్రీవరి సాగు చాలా అధిక దిగుబడులు ఇచ్చే పంటగా శ్రీవరి సాగు ఎంపిక చేసుకోవచ్చు రైతులు. అంటే జనరల్గా వచ్చే వరిలో దాదాపు ఆర్గానిక్లో ఇరవై ఐదు ముప్పై బస్తాలు పండితే దీంట్లో దాదాపు అరవై డెబ్బై బస్తాలు పండించవచ్చు శ్రీవరిలో. అది కూడా తక్కువ నీటితోటి మనం అధిక దిగుబడి సాధించవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం కూడా ఈ శ్రీవరి సాగు మీద దృష్టి ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వారికి ఎక్కువగా నీటి పెట్టడం వల్ల కలుపు తక్కువ అవచ్చు, కానీ కానీ మనకు నీటి లభ్యత తక్కువగా ఉంది కాబట్టి మనం తక్కువ నీటితో ఎక్కువ దిగుబడి సాధించే పంటల మీద ఎక్కువ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. రైతు ప్రభుత్వం ప్రభుత్వం కూడా ఆ విధంగా ఆ దృష్టి పెడతారని నేను ఆశిస్తున్నాను.
శ్రీవరి విధానం విజయవంతమైన ఆచరణ శూన్యమైంది. ఏటికేడు నీటి కొరత, సాగు ఖర్చులు పెరుగుతున్న నేపథ్యంలో సిరులు పండించే ఈ విప్లవాత్మక విధానానికి ప్రభుత్వాలు చేయూతనివ్వాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది.